ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం పావులూరులో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే దుష్టగ్రహ పీడలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని అందరి యొక్క విశ్వాసం. అలాగే కార్యసిద్ధి, శత్రుజయం కూడా కలుగుతుంది. సీతారాములు ఎక్కడ ఉంటే స్వామివారు కూడా అక్కడ నివసిస్తారు. దేశవ్యాప్తంగా స్వామివారికి ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ కొన్ని మాత్రం చాలా విశేషత పెంచుకున్నాయి. అలాంటి ఒక ప్రత్యేకమైన స్వామివారి ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. హనుమంతుడు ఎక్కడ ఉంటే అభయం, అనుగ్రహం అక్కడ ఉంటాయి. పావులూరులో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి ఇదే విషయాన్ని మరోమారు స్పష్టం చేస్తున్నారు. ఇంతకీ ఈ క్షేత్రం ఎక్కడుంది, ఈ స్థల పురాణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా ఇంకొల్లు మండలంలోని పావులూరు గ్రామంలో ఈ అభయ వీరాంజనేయ క్షేత్రం వెలసి ఉంది. పావులూరు వీరాంజనేయ క్షేత్రంగా వెలసిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో గతంలో గ్రామ పులిమేరలో ఉన్నందున ఇక్కడ స్వామిని పొలిమేర వీరాంజనేయుడుగా కూడా వ్యవహరిస్తారు. ఒకప్పుడు కీకరణ్య ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఒక ముని దుష్టగణాలను పారద్రోలడానికి స్వామివారి ఉపాసన చేసేవాడు. రేగడి మన్నుపై మంత్రజలాన్ని సంప్రోక్షణ చేస్తూ స్వామివారి బీజాక్షరాన్ని వ్రాసి అష్టదిగ్బంధనం గావించి మారుతి ప్రతిమకు రూపు కలిగించినట్టుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఆ ప్రతిమను ప్రస్తుతం వీరాంజనేయ స్వామి వారి ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించారంట. అయితే కొంతకాలానికి నిత్యం జరిగే అభిషేకాల వల్ల ఆ మట్టి విగ్రహం కరిగిపోయింది. ఒక పుణ్య గడియలో కరిగిపోయిన విగ్రహం స్థానంలో నాగజముడు చెట్ల పొదల మధ్య ఆంజనేయుడు స్వయంభూగా వెలిసినట్టు ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. నాగజముడు పొదలపై గరుడ సంచారాన్ని గమనిస్తున్నటువంటి స్వామివారి విగ్రహాన్ని గ్రామస్తులు కనుగొని వెలికి తీశారు. తదనంతరం గ్రామ పులిమేరులో స్వామివారిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. సువిశాలమైన ఆలయ ప్రాంగణంలో సీతారాములు, ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. పొలిమేర వీరాంజనేయ స్వామివారి క్షేత్రం ఆలయంలో గర్భాలయం లేకపోవడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. పైకప్పు లేని ఆలయ మధ్య భాగంలో మందిరం వంటి ప్రదేశంలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఆ పక్కనే సీతారాముల ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. గ్రామస్తులు స్వామివారికి చక్కని గర్భాలయం నిర్మించాలని ఎన్నిసార్లు తలంచినా ఇక్కడ పైకప్పు వేయించడానికి ప్రయత్నించినా మరుక్షణం కూలిపోవడం జరగడంతో స్వామికి ఇలా ఉండడమే ఇష్టం అనుకుని గ్రామస్తులు ఆ ప్రయత్నాన్ని నిర్మించారు. సాధారణంగా హనుమ సింధూర రంగంలో దర్శనం ఇవ్వడం తెలిసిందే. కానీ ఈ క్షేత్రంలో మాత్రం స్వామివారు వివిధ వర్ణాలతో చూడముచ్చటగా దర్శనమివ్వడం విశేషం. చూసే కొద్దీ చూడాలనిపించే సుందర మనోహర రూపంతో స్వామివారు కనిపిస్తారు. అలాగే ఆలయ ప్రాంగణంలో సీతారాములతో పాటు శ్రీ గంగా అన్నపూర్ణ సమేతం కాశీ విశ్వనాథుని ఆలయాలు కూడా భక్తులు దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ అన్నపూర్ణ దేవికి కూడా ప్రత్యేకమైన ఆలయం కలదు. పావులూరు వీరాంజనేయ క్షేత్రంలో భక్తులు నేరుగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి మంగళవారం, శనివారాల్లో అభిషేకాలు, అర్చనలు, ఆకుపూజలు, సింధూర పూజలు విశేషంగా జరుగుతాయి. గ్రహపీడలు, జాతక దోషాలు ఉన్నవారు ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయని విశ్వాసం. అలాగే స్వామివారి దీక్షలకు కూడా ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఒకవైపు భక్తాగ్రేసరుడైనటువంటి హనుమ, మరోవైపు ఆ భక్తుడు ఆరాధించే శ్రీరాముడు, ఆ భక్తుడిని ఆవిర్భావానికి కారణమైన పరమేశ్వరుడు ఒకే ప్రాంగణంలో కొలువై ఉండడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. శివకేశవ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రంలో జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా పావులూరు వీరాంజనేయ స్వామి వారి క్షేత్ర విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.